తమిళనాడులోని ఓ యూట్యూబ్ ఛానల్కు ఓ మాజీ ఖైదీ ఇంటర్వ్యూ ఇచ్చాడు. అది ఇప్పుడు అక్కడ సెన్సేషన్గా మారింది. ఎందుకంటే కొంతమంది జైలే కదా, అలా వెళ్ళి ఇలా రావచ్చు అనుకుంటారు. ఈ మధ్య చిన్న చిన్న విషయాలకే సోషల్ మీడియాలో కూడా తిట్టుకుంటూ అసభ్యకరమైన పోస్టులు పెట్టి జైలుకి వెళ్ళొస్తున్నారు కొంతమంది. కానీ ఒక్కసారైనా కూడా జైలుకి వెళ్ళకూడదు, నేరం చేసి అసలే వెళ్ళకూడదు, బయట ఉన్నట్లు జైల్లో ఉండదు, అదో నరకం, శిక్ష పడకముందే అనుభవించే శిక్ష అన్నాడు ఆ యువకుడు. అతని జైలు జీవిత కథ ఏంటో ఈ స్టోరీలో చూద్దాం. అతని నిజమైన పేరు తెలియదు కానీ మనమైతే విజయ్ అని పెట్టుకుందాం. విజయ్ పుట్టి పెరిగిందంతా స్లమ్ ఏరియాలోనే. అక్కడ ఉండేది చాలా వరకు చిన్న చిన్న పనులు చేసుకునేవారే. నేరస్తులు కూడా ఎక్కువగానే ఉంటారు. ఇక పిల్లలెవరూ బడికి సరిగా వెళ్లరు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా అంతే. మద్యం తాగడం, సంపాదించిందంతా ఒక్క రోజులోనే ఖర్చు చేయటం చాలా కామన్. ఈ విజయ్కి ఓ క్లోజ్ ఫ్రెండ్ ఉన్నాడు. వాడు దొంగతనాలు చేస్తాడని అప్పటి వరకు కూడా విజయ్కి తెలియదు. అయితే ఓ రోజు ఓ బంగారు ఆభరణం విజయ్ దగ్గరకు తీసుకొచ్చాడు. నాకు దారిలో దొరికిందని చెప్పాడు. విజయ్ అతని ఫ్రెండ్ కలిసి ఓ బంగారం షాపుకు తీసుకెళ్లి ఆ నగను అమ్మారు. అయితే ఆ తర్వాత పోలీసులు ఆ విజయ్ స్నేహితుడిని పట్టుకున్నారు. ఆ స్నేహితుడు విజయ్ పేరు కూడా చెప్పాడు. దీంతో పోలీసులు ఇద్దరిని అరెస్ట్ చేసి కోర్టులో నిలబెట్టారు. మొదటిసారి విజయ్కి భయం వేసింది. పోలీసులు జడ్జి ముందు చాలా సీరియస్ గా నిలబడి ఉన్నారు. నేను దొంగతనం చేయలేదు మేడం, దొరికిందని నాతో చెప్పడంతో ఇద్దరం కలిసి వెళ్లి అమ్మాము, నాకు ఏ సంబంధం లేదు, ఆ వచ్చిన డబ్బుతో మద్యం తాగామని చెప్పాడు. ఆ జడ్జి విజయ్ మాటలు నమ్మి అతన్ని వదిలేశారు. అతని ఫ్రెండ్ని మాత్రం జైలుకు పంపారు. కనీసం ఆ రోజైనా విజయ్ మారాల్సిందేమో. కానీ చాలా తక్కువగా చదువుకున్నాడు విజయ్. లోకం గురించి ఇంకా అర్థం కాలేదు. అప్పటికే బీడి, మద్యం, గంజాయి, డ్రగ్స్ తీసుకోవడం కూడా అలవాటైపోయింది. విజయ్ ఫ్రెండ్సే దానికి కారణం. అడిగితే డబ్బు ఇవ్వకపోయినా సరే ఫ్రీగా మాత్రం ఇవన్నీ ఇస్తారు. గంజాయి మహా ప్రమాదకరం, డ్రగ్స్ అయినా అంతే. అవి తీసుకుంటే మన శరీరం మన చేతుల్లో ఉండదు, ఒళ్ళును కూడా మర్చిపోతాం, మెదడు మొద్దుబారిపోతుంది. మన ఎదురుగా వ్యక్తి చెప్పే మాటలు మనకు రీసౌండ్లో వినిపిస్తాయి, మెదడుకెక్కవు కానీ వినిపిస్తూ ఉంటాయి. ఆ సమయంలో మనం ఏం చేస్తామో మనకు తెలియదు. మనం అవతల వ్యక్తి మీదకు దూకుడుగా వెళ్ళిపోతాం. ఏది మంచో ఏది చెడో తెలియదు. ఇలా చాలాసార్లు గొడవలు జరిగాయని చెప్పాడు విజయ్. అయితే ఓ రోజు బాగా మద్యం తీసుకున్నారు, గంజాయి కూడా పీల్చారు. అప్పటి వరకు వారి కాలనీలోనే ఓ మారుమూల ప్రాంతంలో మద్యం తాగి కామ్గా ఉన్నారు. అయితే ఫ్రెండ్స్ కారణంగా ఆ తర్వాత బాగా మత్తెక్కడంతో రోడ్డు మీదకు వచ్చేశారు. ఆ సమయంలో వీరి అరుపులు కేకలు చూసి ఓ వ్యక్తి వీళ్ల వైపు సీరియస్గా చూశాడు. ఏంట్రా చూస్తున్నావని అతని మీద రాళ్లతో దాడి చేశారు వీళ్లంతా. అతను పారిపోతున్నా కూడా వదిలిపెట్టలేదు. అతని తలకు తీవ్రమైన గాయాలయ్యాయి. స్థానికులంతా వీరందరినీ పట్టుకొని అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్లి వీళ్ల మీద కేసు పెట్టారు. ఆయన చావు బ్రతుకుల మధ్య ఆసుపత్రిలో చేరాడు. దీంతో పోలీసులు సీరియస్ అయ్యారు. పోలీసులు కూడా స్టేషన్లో వేసి బూతులు తిట్టి మరీ కొట్టారు. ఆ బూతులైతే అసలు వినలేం. మొదటిసారి విజయ్కి బాధ అనిపించింది. వాళ్ళు చేసింది తప్పు కాదు, మేం చేసిందే తప్పు. అవతల వాళ్ళు హాయిగా వారి బ్రతుకు వాళ్ళు బతుకుతుంటే మేమే అతని జీవితాన్ని నాశనం చేశాం. అతనికి గాయాలయ్యాయి, వారి కుటుంబం రోడ్డున పడింది, ఆసుపత్రి ఖర్చులు కూడా ఎక్కువయ్యాయి. ఈ మాటలన్నీ చెప్పి ఓ పోలీస్ అధికారి ఇంకా బాగా తిట్టాడు. అతని కుటుంబానికి ఎవడరా దిక్కంటూ తిట్టాడు, కొట్టాడు.
ఆ తర్వాత వీరికి రెండు నెలల పాటు జైల్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. జైల్లోకి వెళ్ళగానే విజయ్కి భయం వేసింది. వెళ్ళగానే మొదటిసారి బట్టలన్నీ విప్పాలి, నోరు సహా అన్నీ చెక్ చేస్తారు, మలద్వారాన్ని కూడా పరిశీలిస్తారు, డ్రగ్స్ ఏమైనా తెచ్చావా అని అడుగుతారు. ఆ మాట విజయ్కి చాలా బాధ అనిపించింది. మొదటిసారి అవమానం కలిగింది. జైల్లో ఉన్న వాళ్ళు రోజు చూసే మనుషుల్లా లేరు. ఇక సాయంత్రానికే విజయ్కి అమ్మ నాన్న గుర్తొచ్చారు. అమ్మ మీద బెంగ, ఏ పని చేసినా తిట్టి అన్నం పెట్టేది. ఇక నాన్నకైతే పని తప్ప చెడలవాట్లే తెలియవు. పద్ధతిగా పెంచాలనుకున్నాడు. కానీ విజయ్ దారి తప్పాడు. మొదటిసారి నాన్నకు మనసులో సారీ చెప్పుకున్నాడు విజయ్. జైల్లో ఎవ్వరూ కొట్టలేదు. అక్కడ రెండు బ్లాకులుగా జైలు ఉంది. ఏ బ్లాక్లో కొత్తగా మొదటిసారి వచ్చిన వారిని ఉంచుతారు. వారికి మంచి ఫెసిలిటీస్ ఉంటాయి. ఇక్కడ మంచి అంటే పనులు నేర్చుకోవచ్చు, పేపర్ చదువుకోవచ్చు, బయట కాస్త తిరగచ్చు. బి బ్లాక్లో రెండోసారి జైలుకి వచ్చిన వారిని ఆ పై వారిని ఉంచుతారు. వాళ్ళలో మూర్ఖులను సెల్ నుంచి బయటకు రానివ్వరు. చాలా మంది సమయానికి తిని అందులోనే కబుర్లు చెప్పుకుంటూ బతకాల్సిందే. అలా సమయం గడుస్తూ ఉంది. ఇక రెండో రోజు నుంచే విజయ్కి భోజనం మీద విరక్తి కలిగింది. ఎప్పుడు సాంబారన్నమే, తినబుద్ధి కాదు, తినలేక తినలేక తినాలి. అక్కడ రకరకాల మనుషులున్నారు. చిన్న దొంగతనాలు చేసిన వారి నుంచి చిన్న పిల్లలపై అత్యాచారాలు చేసిన వారు కూడా అక్కడే ఉన్నారు. ఒక్కో సెల్లో ఐదుగురిని ఉంచుతారు. ఏ సెల్లో ఉన్న వాళ్ళు చదువు నేర్చుకోవడం నుంచి టైలరింగ్, చెక్క పనులు, ఎలక్ట్రిసిటీ పనులు సహా ఏదైనా నేర్చుకోవచ్చు. అయితే ఇక్కడే కొన్ని విషయాలు అర్థమయ్యాయి. జైల్లోకి దొంగతనంగా డ్రగ్స్ కూడా తీసుకొస్తారు. కోర్టు బయటకు వెళ్ళినప్పుడు నిమిషాల్లో చేతులు మారిపోతాయి. బాత్రూమ్ కనో లేదంటే టీ తాగుదామని చెప్పి బంధువుల ద్వారా గంజాయి సహా మత్తు పదార్థాలు తెచ్చుకుంటారు. ఇక సీనియర్ హంతకులైతే బెదిరించి పనులు చేయించుకుంటారు, వినకపోతే కొడతారు కూడా. ఇక అమాయకంగా ఉంటే జైల్లో తట్టుకోవడం కష్టమని విజయ్ చెబుతున్నాడు. ఇక ఒంటరిగా వెళ్తాను కాబట్టి అంతే సంగతులు. ఇక కొంతమందికి మగ మగ లైంగిక సంబంధాలు కూడా ఉంటాయని ఇతర ఖైదీలు చెప్పుకొచ్చారు. నేనైతే చూడలేదు, కానీ బాత్రూంలోకి వెళ్లి తప్పుడు పనులు చేసుకుంటారన్నాడు విజయ్. కొంతమంది స్వలింగ సంపర్కులు సామాన్యులను చంపుతామని బెదిరించి కూడా ఇలాంటి పని చేస్తారని చెప్పుకొచ్చారు. ఇక సీనియర్లు అయితే విజయ్ బట్టలు కూడా ఉతకమని చెప్పారు, బెదిరించేవారు. నీళ్లు తేవాలని, కాళ్ళు ఒళ్ళు పిసకాలని కూడా అడిగేవారు. అక్కడ మనం ఏమీ చేయలేం, గొడవలెందుకని నేను అన్నీ చేశానని చెప్పాడు విజయ్. ఇక రోజు అమ్మా నాన్న గుర్తుకొస్తుంటే విజయ్కి ఏడుపు వచ్చేది. అన్నం తినాలన్నా అమ్మ గుర్తొచ్చేది. సాయంత్రం పడుకుంటే నాన్న ఏం చేస్తున్నాడో అనే ఆలోచన వచ్చేది. కొన్నిసార్లు వేరే ఖైదీలు తిట్టేవారు, అవమానకరంగా పిలిచేవారు. బూతులు తిడుతున్నా సరే ఓర్చుకోవాల్సి వచ్చేది. కామ్గా భరించాడు విజయ్. అన్నం తినలేక నెల రోజులకే ఐదు కేజీలు తగ్గిపోయాడు. అప్పుడే విజయ్కి అర్థమైంది, ఇదే పెద్ద శిక్ష అని. తప్పు చేశాను, నాకు ఈ శిక్ష పడాల్సిందే, నా వల్ల ఓ వ్యక్తి కుటుంబం రోడ్డు పాలైంది, ఈ జైలు జీవితం నన్ను మరింత మార్చింది, మా ఫ్రెండ్స్ కూడా జీవితంలో మళ్ళీ రావద్దురా అన్నారు. అప్పుడే ఓ విషాదకరమైన వార్త తెలిసింది. మా నాన్న చనిపోయాడని ఫోన్ వచ్చింది. నాకేమీ అర్థం కాలేదు. ఆరోగ్యంగా ఉన్న నాన్న ఎందుకు చనిపోయాడు? ఎప్పుడో ఓసారి మాత్రమే మద్యం తీసుకునే నాన్నకు ఏమైందో నాకేమీ అర్థం కాలేదు. నాన్నను చూడాలనిపించింది. మా అమ్మ గుక్కపెట్టి ఏడుస్తోంది.
తలకొరివి పెట్టాల్సింది నేనే, కానీ బెయిల్ దొరికే ఛాన్స్ లేదు, కోర్టులకు సెలవు. వీడియో కాల్ చేసి నాన్నను చివరి చూపు చూడమని అన్నారు. నాకు దేవుడు కోర్టు కంటే పెద్ద శిక్ష వేశాడనిపించిందని విజయ్ చెప్పుకొచ్చాడు. నాలాంటి కష్టం ఏ తల్లికి తండ్రికి రాకూడదు, నాలాంటి కొడుకే ఉండొద్దనుకున్నాను. ఆ తర్వాత బెయిల్ రావడంతో దశదిన కర్మకు వెళ్ళాడు విజయ్. కానీ వెళ్ళగానే అమ్మ ఒకే ఒక మాట అంది, నువ్వెంత పెద్ద తప్పు చేశావో చూసావారా, నాన్నను చివరి చూపు చూసుకోలేకపోయావు, నీకు జన్మనిచ్చిన తండ్రిని చావులో కూడా చూడకపోతే నీ బతుకెందుకురా అని గుక్క పెట్టి ఏడ్చేసింది అమ్మ. ఆ మాటకు విజయ్ గుండె పగిలిపోయింది. నాన్న బ్రతికున్నప్పుడు నాకు విలువ తెలియలేదు, అందరూ ఉన్నారు అక్కడ, ఒక్క నాన్నే లేడు. చీ, ఇక జైలుకు వెళ్ళొద్దు, అమ్మను కష్టపెట్టొద్దు అనుకున్నాను. ఇక విజయ్ కేసు హీరింగ్కి వచ్చింది. లాయర్ విజయ్ గురించి జడ్జికి మంచి మాటలు చెప్పారు. జైలు అధికారులు కూడా విజయ్ గురించి మంచి మాటలు చెప్పారు. దీంతో ఆ జడ్జి మహిళ కావడంతో విజయ్ అమ్మని పిలిచి ప్రత్యేకంగా మాట్లాడారు. పిల్లోడు మంచోడని అందరూ చెబుతున్నారు, నేను ఆ మాటలు నమ్ముతున్నాను. మీరుండే ప్రాంతం వాడిని చెడగొట్టినట్టుంది, నువ్వు వేరే ఏరియాకు తీసుకెళ్లి ఐటీఐలో చేర్పించు, దాన్ని బట్టి కేసు పెట్టాలా వద్దా అని ఆలోచిస్తాను. ఎందుకంటే చాలా చిన్నపిల్లాడు, తండ్రి కూడా లేడు, మంచి కొడుకుగా తీర్చిదిద్దుతానంటే నేను సాయం చేస్తానన్నారు ఆ జడ్జు. ఆ మాటలకి విజయ్కి న్యాయమూర్తి కూడా అమ్మలా కనిపించారు. విజయ్ తల్లి ఈ చిన్న సాయం చేయండి తల్లి అని కాళ్ల మీద పడిపోయింది. సరే, ఈసారికి కేసు లేకుండా చేస్తున్నాను, రెండోసారి వస్తే మాత్రం ఇక జీవితాంతం జైల్లోనే ఉంటాడని హెచ్చరించారు ఆ జడ్జ్. విజయ్ దండం పెట్టి బయటకు వచ్చేశాడు. బుద్ధిగా ఉండమని లాయర్ కూడా చెప్పాడు. ఇక విజయ్ తల్లి విజయ్ని వేరే ప్రాంతానికి తీసుకొచ్చింది. విజయ్ తల్లి చిన్న చిన్న పనులు చేస్తూ ఉంది. ఇక విజయ్ ఐటీఐ జాయిన్ అయ్యాడు, పనులు నేర్చుకుంటూ ఉన్నాడు. అమ్మ కూడా సంతోషంగా ఉంది. జీవితంలో జైలుకు మాత్రం వెళ్ళను. చాలా ప్రాంతాల్లోని నాలాంటి వాళ్ళు జైలుకు వెళ్ళడానికి కారణం చెడు స్నేహాలు. స్లమ్లలో అంతా దారి తప్పే ఉంటారు, వాటికి దూరంగా ఉండాలి. నేను దూరంగా ఉన్నాను, జైలుకు మాత్రం వెళ్ళొద్దు. అది ఒక్కరోజైనా సరే అదో నరకం. మనం మనలా బ్రతకలేం, మన జీవితాన్ని వేరే వాళ్ళు శాసిస్తారు. మనం వాళ్లకు దూరం కావడమే పెద్ద నరకమన్నాడు ఆ యువకుడు విజయ్. సోషల్ మీడియాలో ఈ కుర్రాడి మాటలు ఇప్పుడు వైరల్గా మారాయి. అతని కథ అందరినీ ఆలోచింపచేస్తోంది. ఇది ఒక మాజీ ఖైదీ కథ. మరి ఆ యువకుడి కథపై మీరేమంటారు? మీరేం సలహా ఇస్తారు? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.